హాయ్ అండి, ఉప్పు బాదం అన్నది చేస్తున్నానండి. ఎలా చేయాలో ఈ వీడియో చూసేయండి. బీపీ ఎక్కువ ఉన్న వాళ్ళైతే ఉప్పు వేసుకోకుండా పసుపు వేసి రెండు గంటల ముందు నానిపోయాక అప్పుడైతే నీళ్ళన్నీ బాగా డ్రై అయిపోవాలి. మనము ఎలాగున్నాయి బాదం పప్పు అలాగ అయిపోవాలి, వాటర్ లేకుండా. అప్పుడైతే బాగా వస్తుంది ఉప్పు బాదం అన్నది. నేను అయితే ముందుగా ఉప్పు బాదం అన్నది చేస్తున్నాను కాబట్టి కొద్ది ఉప్పు సాల్ట్ వేసుకున్నాను. చిటికెడు పసుపు వేసుకుని కొన్ని వాటర్ వేసుకుని బాగా కలిపేసుకుని రెండు గంటలు అయితే బాగా ఆరబెట్టుకున్నాను. ఈ ఆరిపోయిన తర్వాత అసలు వాటర్ లేకుండా తడి తడి లేకుండా చూసుకున్న తర్వాత ముందు నేను సాల్ట్ వాడిన దాంట్లోనే మంచి సాల్ట్ మళ్ళీ కొద్దిగా వేసాను. వేసిన తర్వాత చూసారా, పసుపు సాల్ట్ వేసిన నానబెట్టిన బాదం పప్పు ఎలాగైపోయిందో డ్రైగా. ఇప్పుడు ఈ బాదం పప్పు మనం ఒక కప్పు తీసుకున్నా రెండు కప్పులు తీసుకున్నా డైరెక్ట్గా వేసేసుకున్నాక సాల్ట్ బాగా వేడవున తర్వాత చిన్న మంట మీద మళ్ళీ కలుపుతూ ఉండాలి. కలుపుతూ ఉంటే నాలుగు పక్కలు కూడా ఈ బాదం పప్పు బాగా ఏగి తింటుంటే మనకి గుల్లగా వస్తుంది అన్నమాట బాదం పప్పు. ఇలా చేతితోటి ఇలా ఇలా చిదిపితే చిదిగిపోయి ఇలా ఉండాలి. అప్పుడే ఉప్పు బాదం అన్నది పర్ఫెక్ట్గా ఉన్నట్టు. చూసారా, ఈ వీడియోలో చేసినట్టు చెయ్యండి. పిల్లలకి పెద్దవాళ్ళకి చాలా మంచి.